Welcome to Burning Topic. ఏపీలో వాలంటీర్ల చిచ్చు మళ్లీ రేగింది. 66 లక్షల ఓట్ల పెన్షనర్లే టార్గెట్గా పార్టీలన్నీ గేమ్ ప్లాన్ షురూ చేశాయి. పెన్షన్ల పంపిణీ చుట్టూ పెద్ద డ్రామానే షురూ చేశారు. ఎన్నికల సీజన్లో క్లైమాక్స్ సీన్లను తలపిస్తున్న తాజా వాలంటీర్ల ఎపిసోడ్, అందులో మలుపుల్ని తెలుసుకుందాం ఇవాల్టి Burning Topic. ఏపీ రాజకీయ పార్టీల్లో ఎన్నికల టెన్షన్ కంటే పెన్షన్ టెన్షనే ఎక్కువైపోయింది. కారణం గ్రామ వాలంటీర్లను పెన్షనర్ల నుంచి తాత్కాలికంగా విడదీయడమే. పెన్షన్ల డోర్ డెలివరీ నిషేధిస్తూ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఈ ఆర్డర్ కాపీతో ఆగమాగమైపోతున్నాయి అధికార విపక్షాలు. పెన్షనర్ల ఓటు బ్యాంకు ఎక్కడ దూరమైపోతుందో అనే ఆవేదనే ఆక్రోశంగా మారి తెగ ఆయాస పడిపోతున్నాయి. పొలిటికల్ పార్టీల గేమ్ ప్లాన్ ఇలా ఉంటే మధ్యలో ఫూల్స్ అయింది మాత్రం 66 లక్షల మంది పెన్షనర్లేనా?
వాళ్లకు పెన్షన్ టైం, వీళ్లకు టెన్షన్ టైం. డోర్ డెలివరీ వద్దే వద్దంటున్న ఎలక్షన్ కమిషన్, మైహూనా అంటూ అలర్ట్ అయిన పొలిటికల్ పార్టీలు. వాలంటీర్ వ్యవస్థ ఉద్దేశం మసకబారిందెందుకు? చేతికి పింఛన్ రాకుండా అడ్డుకున్న విలన్లెవరు? అప్పుడు వద్దన్న వాళ్లే ఇప్పుడు ముద్దంటున్నారా? ఎవరో జ్వాలను రగిలించారు, వేరెవరో దానికి బలి అయినారు అన్నట్టుగా ఉంది ప్రస్తుతం ఏపీలో పరిస్థితి. వన్ ఫైన్ మార్నింగ్ 2.5 లక్షల మంది వాలంటీర్ల చిత్తశుద్ధులపై అపోజిషన్ పార్టీలకు అప్పుడెప్పుడో సందేహాలు వచ్చాయి. వాళ్ళ సర్వీసుల్లో ఏదో లోపముంది అంటూ ఎలిగేషన్లు మొదలుపెట్టేశాయి. వాలంటీర్ల సేవల కంటే వాళ్ళ వెనకుండే రాజకీయ ఉద్దేశాలే ప్రమాదకరమంటూ ఎండగట్టడం మొదలైంది. కట్ చేస్తే ఇప్పుడు ఎలక్షన్ టైం వచ్చింది. 2 నెలల పాటు ప్రభుత్వ సొమ్ము పంపిణీ నుంచి వాలంటీర్లను దూరంగా పెట్టింది ఈసీ. లబ్ధిదారుల ఇళ్ల వైపు కన్నెత్తి చూడొద్దంటూ ఆదేశాలిచ్చింది. ఫలితం నెల నెల 1వ తారీఖునే తలుపు తట్టి గుమ్మం దగ్గరకొచ్చి అరచేతిలో పెట్టే వాలంటీర్లు లేక పింఛన్ పైకం అకస్మాత్తుగా క్యాన్సిల్ అయింది. వీలైతే సచివాలయానికి వచ్చి తీసుకోండి, లేదంటే లేదు అనే అధికారిక వార్తలు పెన్షనర్ల గుండెల్ని గుభేలుమనిపిస్తున్నాయి. అసలే మండే ఎండలు, పైగా వీళ్లంతా అవ్వాతాతలు, వయసు మళ్లిన పండుటాకులు, కొందరైతే వికలాంగులు, వితంతువులు. కాళ్ళు ఈడ్చుకుంటూ 2-3 కిలోమీటర్లు నడిచి సచివాలయం దగ్గరికెళ్ళి అక్కడ క్యూలైన్లుంటే ఓపిగ్గా నిలబడి ఆనక వేలిముద్రేస్తే తప్ప పైసలు దక్కవట. అది కూడా 10వ తేదీ దాకా పెన్షన్ల పంపిణీ ఇలా ప్రశ్నార్థకంగానే ఉండబోతోందట. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా రాజకీయ పార్టీలు చేసుకున్న పుణ్యం వల్లే పెన్షనర్లకింత కష్టం వచ్చిన మాట నిజం. అందుకే ఆ పాపం కడిగేసుకోవడానికి ఇప్పుడు పోటీ పడుతున్నాయి. పోటాపోటీ ఓదార్పులు, సానుభూతి వచనాలతో ముక్కులు చీదేస్తున్నాయి.
టీడీపీ కూటమి కుట్రల వల్లే అవ్వాతాతలు కష్టపడాల్సిన పరిస్థితి వచ్చిందని వైసీపీ, అధికార పార్టీ ఓవరాక్షన్ వల్లే పెన్షనర్లకు ఇక్కట్లొచ్చాయని విపక్ష కూటమి దుమ్మెత్తిపోసుకుంటున్నాయి. ఇలా అవ్వాతాతల మనోభావాలు మారకుండా, వాళ్ళ ఓటు బ్యాంకులు అడ్డం తిరగకుండా ఏపీలో పార్టీలన్నీ అప్రమత్తమయ్యాయి.
వీళ్ళు ఎవరెవరైతే పెన్షన్ తీసుకోవాలో వీళ్ళు ఆ ఆఫీస్ దగ్గరికి పోయి అక్కడ పోయి తెచ్చుకోవాలి. ఇంతకుముందు ఇంటి దగ్గరికి వచ్చేది, ఇప్పుడు అక్కడికి వెళ్ళి చేయాల్సి వస్తుంది. కానీ గమనించాల్సింది అందరూ ప్రజలందరూ అంటే ఇది పూర్తిగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి తానే ఒక సంస్థను దీనికోసం పెట్టి సిఎఫ్డి అనే పేరుతో, సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే పేరుతో వాలంటీర్ల వ్యవస్థకు వ్యతిరేకంగా అసలు ఆ వ్యవస్థే వద్దని చెప్పి కూడా ఒక పిటిషన్ ఇచ్చి ఈరోజు మళ్ళీ తనకు తెలియనట్టు తాను థర్డ్ పార్టీ లాగా సిస్టంలోకి రావడం ఎందుకు?
గతంలో ఎలాగైతే 1వ తారీఖున పెన్షన్ లబ్ధిదారులకు అందిందో ఆ విధంగా అందించమని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇచ్చిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా ప్రజలకి గుర్తు చేస్తున్నాను. దీనిని ఈ దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడూ తప్పుడు ఆలోచనలు, ఆయన చేసినటువంటి తప్పుల్ని ఇతరుల మీద నెట్టడంలో సిద్ధహస్తుడైనటువంటి ముఖ్యమంత్రి నిన్నటి నుంచి తెలుగుదేశం పార్టీపై అబండాలేయడానికి ప్రారంభించారు.
సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థ ఇచ్చిన ఫిర్యాదుతో వాలంటీర్ల విషయంలో కీలక ఆదేశాలు జారీ చేసింది సిఈసి. వాలంటీర్లపై ఎన్నికల సమయంలో ఆంక్షల్ని విధించింది. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన నగదును వాలంటీర్లతో పంపిణీ చేయించవద్దు. పెన్షన్ల పంపిణీతో సహా ఎలాంటి పథకాల్లోనూ వాలంటీర్ల జోక్యం ఉండకూడదు. వాలంటీర్ల దగ్గరున్న మొబైల్, ట్యాబుల్ లాంటి ఎలక్ట్రానిక్ పరికరాల్ని ఎన్నికల కోడ్ ముగిసే వరకు అధికారులు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. ఆయా పథకాల పంపిణీకి సంబంధించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలి. వాలంటీర్ల వ్యవస్థను గాల్లో వేలాడదీసింది ఎలక్షన్ కమిషన్. ఇప్పుడు వాలంటీర్లు ఉండి లేనట్లే లెక్క. ఈ లెక్కన ఇంటింటికి పెన్షన్ల పంపిణీకి తాత్కాలికంగా బ్రేకులు పడ్డట్టే. సచివాలయాల్లో మాత్రమే పెన్షన్లు ఇచ్చేలా ఏర్పాట్లు చేసింది ప్రభుత్వం.
అంటే స్టేట్ మొత్తం అసెస్ చేసి స్టేట్ నుంచి ఒక గైడ్లైన్స్ వచ్చాయి ఇప్పటికైతే. ఇప్పుడు మనకున్న ఇన్స్ట్రక్షన్ ప్రకారం సచివాలయంకి వెళ్ళి సచివాలయంలో తీసుకోవాలి, అక్కడ ఇబ్బంది లేకుండా షేడ్, వాటర్ అవి కూడా ప్రొవైడ్ చేయమని చెప్పారు. సచివాలయానికే ఇచ్చేశారు. సచివాలయంలో ఉన్న అందరు ఎంప్లాయీస్కి వాళ్ళ లాగిన్స్లో ఎనేబుల్ చేశారు. వాలంటీర్ లాగిన్స్ డిజేబుల్ చేసేసారు, ఇంకా అవి కనపడకుండా. Then ఈ ఎంప్లాయీస్ లాగిన్లో ఎనేబుల్ చేశారు కాబట్టి అందరు ఎంప్లాయీస్ కూడా సచివాలయంలో డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఇచ్చారు.
పెన్షన్ల పంపిణీ వాలంటీర్ల ద్వారా చేయొద్దని మాత్రమే ఈసీ చెప్పింది. వాలంటీర్లు లేకపోతే మరో మార్గం లేదా, సచివాలయ సిబ్బందిని వినియోగించుకోవచ్చు కదా అనే సలహాలు సూచనలు కూడా వినిపించాయి. రాష్ట్ర వ్యాప్తంగా 15,000 సచివాలయాలుంటే అందులో 1,35,000 మంది సిబ్బంది పనిచేస్తున్నారు. మొత్తం పెన్షనర్లు 65,92,000 మంది. ఒక్కో సచివాలయం పరిధిలో సగటున 439 ఇళ్లుంటాయి. ఈ లెక్కన ఒక్కో సచివాలయ ఉద్యోగి కోటాకి మహా అయితే 49 ఇళ్లు వస్తాయి. ఇంటింటికి వెళ్లి పంపిణీ చేస్తే 3 రోజుల్లో పంపిణీ పూర్తవుతుందనేది ఓ అంచనా. ఈ ప్రతిపాదన ఇంకా పరిశీలన దశలోనే ఉంది. సామాజిక పెన్షన్ల పంపిణీ ప్రక్రియ పూర్తవ్వాలంటే కనీసం 10 రోజులైనా పడుతుందని స్వయానా చీఫ్ సెక్రటరీ చెప్తున్నారు. మండు వేసవిలో క్యూ లైన్లలో నిలబడి పెన్షన్లు తీసుకోవాల్సిన పరిస్థితికి కారణం ఎవరు అనే చర్చ రాజకీయ రచ్చగా మారింది. ఇప్పుడు టీడీపీ చర్యలు వృద్ధుల్ని ఇబ్బంది పెట్టేలా ఉన్నాయని వైసీపీ అంటుంటే, ఖజానా ఖాళీ చేసి పెన్షన్ డబ్బుల్ని దారి మళ్లించి మీ వల్లే పెన్షన్ పంపిణీ ఆలస్యమైందంటూ రివర్స్లో ఆరోపణలు చేస్తున్నారంటోంది టీడీపీ. వాలంటీర్లపై ఫిర్యాదు చేసిన సంస్థ టీడీపీకి అనుబంధ సంస్థ అన్నది వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ.
ఈ సిటిజన్స్ ఫోరం ఫర్ డెమోక్రసీ ఎవరయ్యా స్థాపించిందయ్యా అంటే ఎప్పుడు స్థాపించారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో. దాని అధ్యక్షులు వారు జస్టిస్ భవానీ ప్రసాద్ గారు. ఎవరి భవానీ ప్రసాద్ గారు? చంద్రబాబుకి అత్యంత సన్నిహితుడు, ప్రీతిపాత్రుడు, ఆయన అధ్యక్షుడు. సెక్రటరీ గారు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు. ఇక మనకు ఆయనకి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు అంటే మనం చెప్పక్కర్లా.
పింఛన్దారులకి పింఛన్లు ఇవ్వకుండా చేసింది ప్రభుత్వంలో ఉన్న వైసీపీనే. ఎవరు చేశారు? ఎవరికి సంబంధం? నేను అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డినో బొత్స సత్యనారాయణో ఎవరికి సంబంధం? వాలంటీర్ని పింఛన్లు ఇవ్వకుండా ఆపింది వైసీపీ పార్టీనే.
అటు ఖజానాలో పెన్షన్ పైకం సిద్ధంగా లేదా అనే సందేహం కూడా పుట్టింది. పెన్షన్ల కోసం 1958 కోట్లు సిద్ధం చేసుకోలేరా? ప్రతి నెల 1వ తేదీకి ముందే నగదును సమకూర్చుకునే ప్రభుత్వం ఈ నెల మాత్రం ఎందుకు అలసత్వం వహించింది? ఇది ఖచ్చితంగా పెన్షన్ పంపిణీలో జాప్యం చేసే కుట్రే అని టీడీపీ ఆరోపిస్తోంది. ఏదేమైనా ఈ నెల వచ్చే నెల పెన్షన్ల పంపిణీ లేట్ అవడమైతే ఖాయం. అందుకే పూర్తిగా డిఫెన్స్లో పడింది తెలుగుదేశం పార్టీ. రేపటి రోజున ప్రభుత్వం మారితే సంక్షేమ పథకాలు ఆగిపోతాయనే బెంగ ఇప్పటికే కొందరిలో బలంగా నాటుకుపోయింది. లబ్ధిదారుల్లో గరిష్టంగా 75% మంది వైసీపీ వెర్షన్నే నమ్మే ప్రమాదం ఉందనేది కూటమి పార్టీల్లో ఇంటర్నల్ టాక్.
ఆసరా ఉండాలి, కానీ వాటితో పాటు అభివృద్ధి కూడా ఉండాలి. చంద్రబాబు గారు మేము అందరం అనుకుంది కూడా పథకాలతో పాటు అభివృద్ధి కూడా ఉండాలి. ఆ దిశగానే వెళ్తున్నాం. ప్రతి పథకాలు ఏ పథకాలు తీసేయమని చెప్పండి, ఉన్న పథకాలు ఇంకా అభివృద్ధి చేసి ఇంకా 10 రూపాయలు వచ్చేలా చేస్తామని తప్ప తీసేలా మటుకు ఉండదని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క ఓటర్కి చెప్పండి, ప్రతి ఒక్క మహిళకి, పెద్దలకి, ఎవరికైతే ఈ పెన్షన్స్ వస్తున్నాయి, అన్ని రకాల పెన్షన్స్ మేము 10 రూపాయలు ఇచ్చేవాళ్ళమే కానీ వాళ్ళ నుంచి లాగేసుకునే వాళ్ళం కాదు.
ఇప్పుడు పింఛన్ డబ్బులు అందడం ఆలస్యమైతే దాని ప్రభావం ప్రత్యక్షంగా విపక్ష కూటమిపై పడుతుంది. భవిష్యత్తులో మిగతా సంక్షేమ పథకాలు కూడా ప్రమాదంలో పడొచ్చన్న భయం కూడా లబ్ధిదారుల్లో పెరగొచ్చు. అందుకే ఈ సంకట పరిస్థితి నుంచి బయటపడడం కోసం తీవ్రంగా ప్రయత్నిస్తోంది విపక్ష కూటమి. ఈసీ ఆదేశాల మేరకు పెన్షన్ల పంపిణీకి సరైన ప్రత్యామ్నాయం చూడాల్సింది ప్రభుత్వమే అని ప్రతిపక్షం అంటోంది. కానీ ఎలక్షన్ కోడ్ కారణంగా ప్రభుత్వం చేతిలో పరిమిత అధికారాలు మాత్రమే ఉంటాయనేది కాదనలేని నిజం. మొత్తంగా ముందుగా అనుకున్నట్లే ఎన్నికల్లో అత్యంత కీలకాంశంగా మారి గెలుపోటముల్ని తీవ్రంగా ప్రభావితం చేయబోతోంది ఏపీలో వాలంటీర్ల వ్యవస్థ.
April 1 volunteers day. Yes, వాలంటీర్ల సేవల్ని ఏపీలో జనం బలంగా గుర్తు చేసుకున్న రోజు, వాలంటీర్ల విలువను గుర్తెరిగిన రోజుగా ప్రచారం చేసుకుంటోంది అధికార వైసీపీ. పెన్షన్ పంపిణీలో ఏర్పడ్డ ప్రతిష్టంభన ప్రజల్లో వాలంటీర్ల పట్ల సానుభూతిని పెంచుతోందని పసిగట్టిన అపోజిషన్ పార్టీలు అంతే వేగంగా డ్యామేజ్ కంట్రోల్కి దిగేశాయి. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ కంప్లీట్ గా యూటర్న్ తీసుకుందా? 66 లక్షల ఓట్లతో ముడిపడ్డ ఈ నాటకీయ పరిణామాన్ని అధికార పార్టీ ఎలా డీల్ చేయబోతోంది?
ప్రతి గ్రామంలోనూ గ్రామ సెక్రటేరియట్ పెట్టబోతా ఉన్నాం. ప్రతి 50 ఇళ్లకు ఒకరిని, ఒక పిల్లాడికి గ్రామ వాలంటీర్గా ఉద్యోగం ఇచ్చి 5,000 రూపాయలు జీతం ఇస్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నా. ప్రభుత్వ పథకాలు నేరుగా మీ ఇంటి దగ్గరికే వస్తాయి, డోర్ డెలివరీ రూపంలో వస్తాయని చెప్తా ఉన్నా.
2019 ఎన్నికలకు ముందిచ్చిన వాగ్దానం మేరకు అధికారంలోకి వచ్చి రాగానే యుద్ధ ప్రాతిపదికన వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చింది వైసీపీ ప్రభుత్వం. సామాజిక పెన్షన్లను ప్రతి నెల 1వ తేదీనే స్వయంగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి అందజేయడం వాలంటీర్ల విధి విధానాల్లో మొట్టమొదటిది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 66 లక్షల మంది పెన్షనర్లకు మొదటి 3 రోజుల్లోనే పెన్షన్ల పంపిణీ పూర్తి చేయడాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది జగన్ సర్కార్.
గ్రామ సెక్రటేరియట్తో ఈ గ్రామ వాలంటీర్లు అనుసంధానమై ఆ 50 ఇళ్లకు సంబంధించిన రెస్పాన్సిబిలిటీ పూర్తిగా తీసుకుంటాం. గ్రామ వాలంటీర్లు పొరపాట్లు చేస్తే డైరెక్ట్లీ సీఎం ఆఫీస్కే కాల్ సెంటర్ పెట్టాం. ఈ వ్యవస్థలో ప్రతి లబ్ధిదారుడికి మంచి జరిగేట్టుగా ఉండడం కోసమే ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం.
ప్రతి ఏడాదిలానే ఈ ఏడాది కూడా ఏప్రిల్ నెల 1వ తేదీ రానే వచ్చింది. కానీ రావాల్సిన పెన్షన్ పైసలే రాలేదు. ఎన్నికల ఏడాది కనుక, ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కనుక, ఉల్లంఘనల్ని సహించబోం కనుక మీ పెన్షన్ల పంపిణీలో మార్పులు చేశామని ఈసీ దండోరా వేసుకున్న ఇంతటి లోతైన ఆలోచన చేసే ఓపిక ఎంతమంది లబ్ధిదారుల్లో ఉంటుంది? అందుకే గడిచిన 58 నెలల్లో ఓ లెక్క, రాబోయే ఈ 2 నెలల్లో ఓ లెక్క, ఈ 2 నెలల్లో పెన్షనర్ల మైండ్ సెట్ ఎటువైపు మారుతుంది అంటూ లబ్ధిదారుల సైకాలజీల్ని తెగ స్టడీ చేస్తున్న ఇప్పుడు రాజకీయ పార్టీలు.
66 లక్షల పైచిలుకు పెన్షనర్ల ఓటు బ్యాంకు ప్లస్ 2.5 లక్షల వాలంటీర్ల ఓటు బ్యాంకు రేపటి రోజున జరగబోయే ఎన్నికల్లో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. వీటిని భద్రంగా కాపాడుకోవాలన్న ఉద్దేశంతోనే అటు ఇటు స్కెచ్చుల మీద స్కెచ్చులు. సచివాలయాల దగ్గరే పంపిణీ జరుగుతుంది, మరో మార్గం లేదు అని పేదరిక నిర్మూలన సొసైటీ సీఈఓ పేరిట సర్క్యులర్ జారీ అయింది. దీన్ని సీరియస్గా తీసుకుని ప్రధాన ఎన్నికల అధికారికి లేఖ రాశారు టీడీపీ అధినేత చంద్రబాబు. ఇంటి దగ్గరకే వెళ్లి ఇవ్వాలి, నగదు రూపంలోనే ఇచ్చేలా చర్యలు తీసుకోవాలి అనేది టీడీపీ డిమాండ్. అక్కడితోనే ఆగలేదు. పెన్షన్లపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని వాటిని తిప్పికొట్టాలని టీడీపీ నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు చంద్రబాబు. పెన్షన్ విషయంలో వైసీపీ ప్రభుత్వ కుట్రల్ని ఎండగట్టాలంటూ పిలుపునిచ్చారు. ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేయడంతో పాటు ప్రభుత్వ పథకాల్ని ప్రచారం చేస్తూ గడప గడపకు వైసీపీ లాంటి అధికార పార్టీ కార్యక్రమాల్లో కూడా కీలకంగా వ్యవహరిస్తున్న వాలంటీర్ల వ్యవస్థను మొదటి నుంచి వ్యతిరేకిస్తూ వస్తోంది ప్రతిపక్షం. అట్నుంచి అవార్డులు రివార్డుల పేరుతో ప్రోత్సాహకాల్ని ప్రకటిస్తూ ఏటా వాళ్ల కోసం సంబరాల్ని నిర్వహిస్తూ వాలంటీర్లను ప్రసన్నం చేసుకుంటోంది వైసీపీ. అందుకే ఈ వాలంటీర్ల సబ్జెక్ట్ను సీరియస్గా తీసుకోక తప్పలేదు అపోజిషన్ పార్టీలకు. డేటా చోరీ జరుగుతోందని, పరోక్షంగా హ్యూమన్ ట్రాఫికింగ్కి పాల్పడుతున్నారని వాలంటీర్ల వ్యవస్థను దేశవ్యాప్త సమస్యగా మార్చేశారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. దీనికి టీడీపీ నేతలు కూడా కోరస్ ఇవ్వడం మొదలుపెట్టారు. వాలంటీర్లను ఉగ్రవాదులతో పోల్చేదాకా వెళ్ళింది వ్యవహారం. ఈ టగ్ ఆఫ్ వార్కి క్లైమాక్స్ సీనే పెన్షన్ల పంపిణీ అనే తాజా సంక్షోభం.
మీకు ఎంత ద్రోహం చేస్తున్నాడు చంద్రబాబు అన్నటువంటిది మీకు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు డోర్ డోర్కి వెళ్ళి వాలంటీర్స్ ఇవ్వలేరు. మనం అధికారం మళ్ళీ తిరిగి ఎలక్షన్ అయిన తర్వాత మనం ఏదైతే ప్రజలకి, పేద బడుగు బలహీన వర్గాలకి మనం సేవ చేసేటటువంటి వ్యవస్థలను నిర్మించామో వాలంటీర్ వ్యవస్థల్ని, వాటిని తిరిగి పునరుద్ధరిస్తాం. ఇంకా మెరుగైనటువంటి సేవలు మీ అందరికీ కూడా అందిస్తామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎంత మోసగాడు చంద్రబాబు, ఎంత నయవంచకుడు.
ప్రభుత్వ ఖజానా నుంచి జీతభత్యాలిచ్చి పార్టీ పనులకు ఉపయోగించుకునే అనాకారీ వ్యవస్థ అనే ఆరోపణలు ఒక వైపు నుంచి వినిపిస్తున్నా, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా సర్కారీ పథకాల అమలులో అవినీతికి చెక్ పెట్టే స్వచ్ఛమైన ప్రయత్నంగా గ్రామ వాలంటీర్ల వ్యవస్థపై పాజిటివ్ ఫీల్ పెరుగుతోంది. ఏపీని రోల్ మోడల్గా తీసుకుని కేరళ రాష్ట్రంలో కూడా ఈ వాలంటీరీ వ్యవస్థ ఏర్పాటవబోతోంది. తెలంగాణలో కూడా వాలంటీర్ల వ్యవస్థను ప్రవేశపెట్టే ప్రతిపాదన ఉంది. వాలంటీర్లకు ఇలా స్టార్డమ్ పెరగడాన్ని గమనించి ఏపీలో కూడా టీడీపీ వాలంటీర్లకే జైకొడుతోంది. వాలంటీర్ వ్యవస్థను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తానని ప్రామిస్ కూడా చేశారు చంద్రబాబు.
వాలంటీర్లందరికీ ఒకటే హామీ ఇస్తున్నా, మీ ఉద్యోగాలు నేను తీసేయను, వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది. కానీ మీరు వైఎస్ఆర్ దొంగలకు పనిచేయొద్దండి.
న్యాయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
వాలంటీర్ల సేవల్ని కొనసాగించాలంటూ ఏకంగా ఎలక్షన్ కమిషన్ దగ్గర పంచాయతీ పెట్టేసింది తెలుగుదేశం పార్టీ.
ఆఫీస్కి వచ్చి తీసుకోండి అంటున్నారు. ఇంత ఎండలో వాళ్ళ ఆఫీస్కి రాలేరు. చాలామంది వృద్ధులు నడవలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇంటికే వెళ్ళాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. మరొక్కసారి పెన్షనర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మీ ఇంటికే వస్తారు, మీ ఇంట్లోనే ఇస్తారు. గతంలో ఏ రకంగా ఇచ్చారో ఆ రకంగా ఇస్తారని చెప్పి కూడా తెలియచేస్తున్నాం. మీరు భయపడొద్దు.
ఖజానాలో డబ్బులు లేకుండా ఉన్న డబ్బులన్నీ కూడా పెన్షన్ డబ్బులు, ఇతర వెల్ఫేర్ స్కీమ్ డబ్బులన్నీ కూడా మొత్తం వాళ్ళు అన్నీ వాళ్ళ యొక్క కాంట్రాక్టర్లకో వాళ్ళ యొక్క అనుయాయులకో పేమెంట్లు చేయటం ద్వారా చేసి ఆ నెపాన్ని తెలుగుదేశం మీద నెట్టాలని చూస్తున్నారు.
ఈ రోజున పెన్షన్లు, ఈ రోజున మనకి వాలంటీర్స్ని వాళ్ళ సర్వీస్ నుంచి తీసేసింది కాబట్టి ఎలక్షన్ గవర్నెన్స్ ఆ పెన్షన్స్ ఏవైతే ఉండాలో ఆ ప్రభుత్వ అధికారులు వచ్చేలాగా మనందరం కృషి చేయాలి. ప్రతి గ్రామంలో ప్రభుత్వ ఉద్యోగులందరికీ వారి వారి పెన్షన్లు అందేలాగా ఉంటామని చెప్పి దాన్ని కూడా మనం ఒక కర్తవ్యంగా తీసుకొని ఎవరికైతే పెన్షన్లు ఉన్నాయో అవి అందేలా మనందరం కృషి చేద్దామని కృషి చేయాలి. మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాను.
వాలంటీర్లను ఫిదా చేయాలన్న తెలుగుదేశం ప్రయత్నాన్ని వైసీపీ లీడర్లు మొదట్లోనే తిప్పికొడుతున్నారు. మీరెంత తొక్కితే అంత పైకి లేస్తారు, ఒక్కో వాలంటీరు ఒక్కో సైనికుల్లా మారతాడు అంటూ బంపర్ ఆఫర్లు కూడా ప్రకటిస్తున్నారు లోకల్ వైసీపీ లీడర్లు. వాలంటీర్లు రాజీనామా చేయండి, మిమ్మల్ని మేము గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాం, మళ్లీ అధికారంలోకి వచ్చాక విధుల్లోకి తీసుకుంటాం అనేది వైసీపీ మార్క్ ఆఫ్ భరోసా.
మేము ఎక్కిందే ప్రజల సేవ చేయడానికి. అటువంటి వాళ్ళని మళ్ళీ వద్దు అని చెప్పి సోమరులు చేయడానికి, మమ్మల్ని అవ్వాతాతలు మళ్ళీ కష్టపెట్టడానికి, అదే ఇంతకి పూర్వం ఉన్న 14 ఏళ్ళ గవర్నమెంట్లో చంద్రబాబు ఎటువైతే చేసినాడో పెన్షన్లు ఇంటింటికి ఇవ్వకుండా ఆఫీసుల కాడికి పడిగాపులు కాస్తూ కూర్చోబెట్టి వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టి ఆకలి దప్పిక గురి చేసి చేశాడో అటువంటి దాన్ని పోగొట్టే జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూ చంద్రబాబు నాయుడు మమ్మల్ని తీసేయాలి, ఉండకూడదు వాలంటీర్లు అన్నారు. అందుకు గాను మేము వ్యతిరేకంగా, చంద్రబాబు నాయుడు వ్యతిరేకంగా వెల్దుర్తిలో 82 మంది వాలంటీర్లు ఉన్నాము. అందులో 77 మంది మేము రాజీనామా చేస్తున్నాము.
ఇదే గ్యాప్లో నేను ఉన్నానంటూ కాంగ్రెస్ పార్టీ కూడా సీన్లోకి వచ్చింది. పెన్షన్ పంపిణీలో జాప్యం జరిగితే ఉపేక్షించబోమంటూ హెచ్చరించారు ఏపీపీసీసీ చీఫ్ షర్మిల. బటన్ నొక్కి డీబీటీ పద్ధతిలో పెన్షన్లు ఇవ్వచ్చుగా అనేది షర్మిల లాజిక్. ప్రతిపక్షాల్ని బూచిగా చూపెట్టాలన్నదే అధికార పక్షం కుట్ర అంటూ ఆరోపించారు షర్మిల.
అధికారులు పెన్షన్ పంపిణీలు చేసే విషయంలో కావాలనే జాప్యం చేస్తే అది ప్రతిపక్ష పార్టీలకు హాని చేస్తుంది, వైసీపీకి మేలు చేస్తుంది. కాబట్టి దీంట్లో ఒక కుట్ర కోణం ఉంది అని కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తుంది.
సో పెన్షన్ పంపిణీ అనే సున్నితమైన అంశం ఇలా రాజకీయ రొచ్చుకు దొరికిపోయింది. నేరుగా డబ్బులిచ్చే వ్యవహారం కనుక పెన్షన్ల పంపిణీ ప్రభావం ఎన్నికలపై ఖచ్చితంగా ప్రభావం చూపే తీరుతుంది అనే సూక్ష్మాన్ని అన్ని రాజకీయ పార్టీలు గ్రహించాయి. దాని ఫలితమే ఏప్రిల్ 1న ఏపీలో దాదాపుగా వాలంటీర్ల దినోత్సవమే జరిగింది. ఇక్కడ విషాదకరం ఏంటంటే 66 లక్షల మంది పెన్షనర్లు ఏప్రిల్ ఫూల్స్ కావడం.